స్తోత్రం. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ రాత్రికాల సమయంలో చక్కటి అవకాశాన్ని దయచేసినటువంటి దేవాతి దేవుడికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ సమయంలో ప్రార్థన ద్వారా ఈ యొక్క లైవ్ స్టార్ట్ చేసుకుందాం. మహోన్నతుడా, జీవము కలిగిన తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లి. ఈ రాత్రికాల సమయంలో ఈ విధముగా నీ సన్నిధి దేవా ప్రార్థించడానికి మీరు చూపించిన కృపను బట్టి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ధవలవర్ణుడా, రక్తవర్ణుడా, 10,000లో అతి సుందరుడమైనటువంటి మా గొప్ప దేవ, నిత్యము మీరు వేవే దూతల చేత కొని మీరు పొగడబడుతూ దేవా నీ సన్నిధిలో మేము ఈ విధంగా అనేకమైనటువంటి విషయములను గూర్చి దేవ ప్రార్థన విజ్ఞాపనలు చేయడానికి నీ సన్నిధిని చేరిన నన్ను మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. చక్కటి అవకాశాన్ని మీరు కలుగ చేస్తూ యేసయ్య నిత్యము మా హృదయ వాంఛల చేత మా హృదయాంతరంగముల నుండి ప్రభా మోకరించగల కృపను మీరు మాకు అనుగ్రహిస్తూ వస్తూ ఉంటున్న విధానమును బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రైజ్. ఈ సమయంలో ఒక పల్లవి చరణం పాట పాడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ఈ సమయంలో ఒక పల్లవి చరణం పాట పాడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. యేసయ్యా,
ఎంత చలి పెట్టినా, ఎంత ఇబ్బంది అయినా ఈ నెల రోజులలో సువార్తలు అక్కడక్కడ ప్రకటించాలి, అది మంచిది. మీరు
నిన్న నేడు నిరంతరం మారనే మారవు, నా జ్ఞాపకాలలో చెరగని వాడవు అనే పాట పాడుతూ హోసన్నా మినిస్ట్రీస్ సాంగ్స్ బుక్లో నుంచి నిరంతరం నిన్న నేడు నిరంతరం మారనే మారవు అనే పాట పాడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. నిన్న నేడు నిరంతరం మారనే మారవు, నా జ్ఞాపకాలలో చెరగని వాడవు. నిన్న నేడు నిరంతరం మారనే మారవు, నా జ్ఞాపకాలలో చెరగని వాడవు. నీవే నీవే నమ్మదగిన దేవుడవు, నీవు నా పక్షమై నిలిచే ఉన్నావు. నీవే, నీవే నమ్మదగిన దేవుడవు, నీవు నా పక్షమై నిలిచే ఉన్నావు. నిన్న నేడు నిరంతరం మారనే మారవు, నా జ్ఞాపకాలలో చెరగని వాడవు. నిన్న నేడు నిరంతరం మారనే మారవు, నా జ్ఞాపకాలలో చెరగని వాడవు. యేసయ్యా నీ ప్రత్యక్షతలో బయలుపడెనే శాశ్వత కృప నాకై. యేసయ్యా నీ ప్రత్యక్షతలో బయలుపడెనే శాశ్వత కృప నాకై. విడువదే నన్నెల్లప్పుడూ కృప, విజయ పథమున నడిపించెనే కృప. విడువదే నన్నెల్లప్పుడూ కృప, విజయ పదమున నడిపించెనే కృప. విస్తరించెనే నిన్ను స్తుతించినప్పుడు. నిన్న నేడు నిరంతరం మారనే మారవు, నా జ్ఞాపకాలలో చెరగని వాడవు. నిన్న నేడు నిరంతరం మారనే మారవు, జ్ఞాపకాలలో చెరగని వాడవు. నీవే, నీవే నమ్మదగిన దేవుడవు, నీవు నా పక్షమై నిలిచే ఉన్నావు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
దేవుని స్తుతించడానికి దేవుడిచ్చిన గొప్ప తరుణాన్ని బట్టి దేవునికి సమస్త మహిమ ప్రభావములు యుగ యుగములు చెల్లునుగాక.
దేవుడు పాపిని అందుకనే పంపించాడు.
అయితే కొద్ది నిమిషంలో ఈ సమయంలో మీ ప్రార్థన అవసరతలు ఏవైనా ఉంటే దయచేసి మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తే మీ కొరకు ప్రార్థన చేస్తాం.
లోకంలో పాపిష్టిగా జీవించే ఏకైక మనుషుడు పాప సమీపంగా
ఎందుకంటే గత కొద్ది రోజుల నుంచి మన సహోదరులు సహోదరులు ఎంతోమంది కూడా వారి ప్రార్థన అవసరతలు పెట్టి ఉంటున్నారు.
అంతేకాదు, దేవుడు మనల్ని సృష్టించినప్పుడు మనకు
వారి కొరకు ఈ యొక్క లైవ్లోనే కాదు కానీ ప్రత్యేకంగా కూడా ప్రార్థనలు చేయడం జరుగుతూ ఉంటుంది.
లోకంలో ఒక అద్భుతమైన ప్రణాళిక చొప్పున ఆయన మనల్ని సృష్టించాడు భూమి మీద.
దేవుడు వారి జీవితంలో ఒకానొక రోజు గొప్ప కార్యాన్ని జరిగించడానికి సిద్ధముగా ఉంటున్నాడు. కాబట్టి అటు విశ్వాసము, అటు నమ్మకము మీరు కూడా ఉండులాగున ప్రార్థన చేస్తూ ఉంటున్నాం.
సృష్టించిన దేవునికి వ్యతిరేకంగా జీవించినటువంటి మనిషి పాపంలో జీవిస్తున్నాడు, పాపంలో ఉన్నాడు.
కాబట్టి మీ ప్రార్థన అవసరతలు ఏవైనా ఉంటే దయచేసి మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి, మీ కొరకు ప్రార్థన చేద్దాం. నాతో కలిసి మీరు కూడా ఏకీభవించినట్లయితే సహోదర ప్రేమ కలిగి అందరం కలిసి ఈ యొక్క ప్రార్థనలో కొనసాగించుదుము.
ఇలా పాపిష్టి లోకంలో పడి, పాపంలో కూరుకుపోయి దేవునికి దూరంగా జీవిస్తే సాతానుగాడికి దేవునికి భేదం ఉండదు.
కాబట్టి ఈ సమయంలో బ్రదర్ ఆమోస్ గారి కొరకు ప్రత్యేకమైనటువంటి ప్రార్థన చేద్దాం.
సాతానుగాడు విర్రవీగుతాడు, సాతానుగాడు సంతోషంగా నేనే దేవుడనని వాడు విర్రవీగే దినములు వస్తాయి.
ఎందుకంటే గత కొన్ని రోజుల నుంచి వారు ప్రార్థనలో గడుపుతూ ఉంటున్నారు. కాబట్టి వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం.
కాబట్టి ఆయన ప్రేమించి లోకమును ప్రేమించి లోకంలో ఉన్న మనందరినీ ప్రేమించి
కాబట్టి ఆంజనేయులు వారి కొరకు కూడా ప్రార్థన చేద్దాం. స్తోత్రములు నాయన, సర్వశక్తిమంతుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభా.
తన ఏకైక కుమారుణ్ణి భూమిలోకి పంపించాడు. అదే క్రిస్మస్ మార్గం.
నీ ప్రత్యేకమైనటువంటి కృప ద్వారానే బ్రదర్ ఆమోస్ గారిని మీరు ప్రత్యేకంగా దర్శించండి.
ఆయన ప్రేమ చాలా గొప్పది.
నీ కృపలో దేవ వారికి కలిగి ఉన్న ప్రతి అవసరతను, అక్కర్లన్నిటిని దేవా మీ నామములో తీర్చి నీ నామ ఘనత కొరకు ప్రభ బలముగా నీ సన్నిధిలో వారిని నిలబెట్టుకొని నీ రాజ్యములో ప్రభా వారందరినీ ప్రభువ నిత్యమైనటువంటి నీ కృపచేతనే ప్రభా మీరు వాత్సల్యతను చూపించే దేవుడవు నీవు అయి ఉంటున్నావు కనుక బిడ్డను విడవక ఎడబాయక నీతో సహవాసము కలిగి జీవించినప్పుడు నీవే అద్భుతమైనటువంటి కార్యములు ఆ బిడ్డ ఎడల మీరు జరిగిస్తూ వస్తున్న విధానమును బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం.
దేవుని ప్రేమ స్వరూపి. ప్రేమ దేవుని యొక్క స్వభావం. ఆయన మనల్ని ప్రేమించకుండా ఎక్కడికి వెళ్తాడు? ఖచ్చితంగా ప్రేమిస్తాడు. కానీ మనమే దేవుణ్ణి వ్యతిరేకిస్తున్నాం, ప్రేమిస్తలేము. మానవ అవతారం ఎత్తి లోకంలోనికి వచ్చి ఒక వీరునిగా, ఒక సృష్టిగా, అద్భుత కార్యాలను జరిగించడము
అదేవిధంగా బ్రదర్ ఆంజనేయులు గారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా.
ఆయన యొక్క విధానం.
నీ కృపలోనే తండ్రి వారికి కలిగి ఉన్న ప్రతి ఈవిని, ప్రతి అవసరతను, ప్రతి అక్కర్లన్నిటిని మీ నామములో తీర్చండి.
మానవుడి మీద దేవునికి ఉన్న ప్రేమ. ఆయన అనుకుంటే అద్భుతంగా మేడలు మేడ గదుల మీద ఆయన జన్మించగలడు.
బలమైన దుర్గమ్మ, నీ సన్నిధిలో వారు జీవిస్తూ ఉంటుండగా నీ అందు విశ్వాసము కలిగి ప్రభువ మీరు నిజమైనటువంటి దేవుడవని ఎరిగి తండ్రి గ్రహించగల ఆత్మను ప్రభువ అయ్యా బ్రదర్ ఆంజనేయులు గారికి మీలో దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుతూ ఉంటున్నాను.
భూమి పాలకుడేమో ఆకాశాన్ని సింహాసనంగా పెట్టుకొని ఆయన ఆకాశంలో వెలిసి ఒక రిక్తుడిగా జన్మించి భూమిలోకి వచ్చి మన కోసం
అదేవిధంగా ప్రభా నీ కృప ద్వారానే ప్రభా బాల్జిత్ సింగ్ను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని నీ కృప ద్వారానే ప్రభువ వారి చుట్టూ, వారి కుటుంబము చుట్టూ కూడా నీ ప్రత్యేకమైనటువంటి కృపను కాపుదల నుంచి నిత్యమైనటువంటి నీ వెలుగులో వారు కూడా ప్రభ నీవు నిజమైనటువంటి దేవుడవని ఎరిగి అంగీకరించి నిన్ను నమ్మి నేను ప్రభా అయా నడుచుకునగల కృపను మీరు దయచేయమని అడుగుతూ ఉంటున్నాను.
ఆయన ప్రాణాన్ని త్యాగం చేసినటువంటి మహా గొప్ప దేవుడు. ఈరోజు అంటున్నాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, ఎంతో అంటే దానికి వెలకట్టలేదు, దానికి అవధులు లేవు. ఎంతో ప్రేమించెను కనుక తాను తన ఒకే కుమారుని పంపించాడు, ఏకైక కుమారుడు.
అదేవిధంగా బ్రదర్ యుగేందర్ గారిని కూడా మీరు ప్రత్యేకంగా దర్శించండి.
ప్రాణానికంటే ప్రాణంగా ప్రేమిస్తున్న ఒకే ఒక కుమారుని తనకిచ్చి
నీ కృపలో ప్రభు వారికి కలిగిన ప్రతి అవసరతను అక్కర్లను మీరు తీర్చి దేవా నిత్యమైనటువంటి నీ రాజ్యంలో ప్రభు వారు కూడా స్థిరులుగా నిలబడగల కృపను మీరు దయచేయండి.
నీ శ్రమలో ఉండేవాళ్ళు.
వారికి కలిగి ఉన్న ప్రతి అవసరతను అక్కర్లన్నిటిని మీ నామంలో తీర్చి దేవా నిత్యమైనటువంటి నీ వెలుగులో ప్రకాశించగల కృపను మీరే అనుగ్రహించమని అడుగుతూ ఉంటున్నాను.
లోకంలో లోక రీతిగా చూస్తే దేవుడు ప్రేమ కలిగిన తల్లి ప్రేమ గొప్పది అని
అదేవిధంగా అంత్య దినాల ప్రభు ప్రత్యేకంగా యవ్వనులను మీరు జ్ఞాపకం చేసుకోండి.
అయితే
యవ్వనుల పైన నీ ఆత్మను కుమ్మరించి ప్రభా నీ కొరకు రోషము కలిగి ప్రభా నీ కొరకు మండుటకు దేవా నీ కృపను కనికరమును మీరు చూపించండి.
తల్లి మంచిదే.
యవ్వన వయసులో నీ కాడి మోయట ఎంతో మేలు, ఎంతో మనోహరమని నీ వాక్యము తెలియచేస్తూ ఉంటుందయ్యా.
ఆ తండ్రి ప్రేమ కంటే దేవుని ప్రేమ ఎంతో గొప్పది అని వాక్యం సెలవిస్తుంది.
నీ కృప ద్వారానే ప్రభువ నీ బిడ్డలు ఆ విధమైనటువంటి అయా భక్తి జీవితాన్ని కలిగి జీవించగల కృపను మీరు అనుగ్రహించమని అడుగుతూ ఉంటున్నాను.
దేవుని వాక్యం సెలవిస్తుంది చివరి గ్రంథము యెషయా గ్రంథము 49 15వ వాక్యం చూడండి.
యేసురాజా, అదేవిధముగా ప్రభు నీ కృపలో హాస్పిటల్లో ఉంటున్న వారిని మీరు దర్శించండి.
యెషయా గ్రంథము 9:15.
నీ కృప నీ దయగలిగిన హస్తములకి ప్రభు వారందరినీ అప్పచెప్తా ఉంటున్నాం. రోగాల చేత బాధపడుతున్న వారు ప్రాణాపాయ స్థితిలో ప్రభువ ఉంటుండగా నీ కృప ద్వారా నీ స్వాధీనంలోకి తీసుకొని దేవా నీ యొక్క బలమైనటువంటి కృపను, బలమైనటువంటి కంచెను, కాపుదలను మీరే అనుగ్రహించమని అడుగుతూ ఉంటున్నానయ్యా. మీకు వందనాలు. సకల ఆశీర్వాదముల చేత నింపు మా పరలోకపు తండ్రి, నీకు మహిమ కలుగును గాక.
దేవుని ప్రేమ ఉంది, దేవుని ప్రేమిస్తున్న వారందరూ కూడా
అయా నిత్యమైనటువంటి నీ వెలుగులో వారందరూ ప్రకాశించాలి.
దేవుని ప్రేమించినట్లయితే భవిష్యత్తులో మరణిస్తారు.
నీ రాజ్యము కొరకు స్థిరులుగా ప్రభ నిలబడగల కృపను, ధన్యతను మీరు దయచేయండి తండ్రి. నీ కృప ద్వారా ప్రభ నశించిపోతున్న వారు కూడా ఎంతో మంది ఉంటున్నారు.
ఒకవేళ ఆ దినము మర్చిపోగలరేమో, ఒక దినమున
నీ దయగలిగిన హస్తములకి ప్రభ నశించిపోతున్న వారి ఎడల నీ కృపను, నీ కనికరమును మీరు చూపించి నీ బలమైనటువంటి ఆత్మ కార్యములను వారి ఎడల మీరు జరిగించి నిత్యమైనటువంటి నీ వెలుగులో వారందరూ ప్రకాశిస్తూ ప్రభ నీ రాజ్యములో స్థిరులుగా నిలబడగల కృప, అటు ఔన్నత్యమును ప్రేమను మీరే కనపరచమని అడుగుతూ ఉంటున్నాను.
తన తల్లిదండ్రులను దేవుడు ఒక తండ్రి పిల్లలని మనం చూస్తూ ఉంటున్నాం. ఒక్కరికొకరు కూడా కామంతో కొట్టుకుపోతున్న వారు,
దేవా మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం.
ఆ కామంతో ఏం చేస్తున్నామో తెలియనటువంటి దుస్థితిలో ఉన్నవారు,
ఓ పరిశుద్ధాత్మ దేవ, గర్భఫలము లేని వారికి గర్భద్వారాలను దయచిన అప్పుల సమస్యల చేత ప్రభు ప్రాణాలు తీసుకుంటున్న వారు అయ్యా వారందరూ ప్రభు ఎంతోమంది ఉంటున్నారు డిప్రెషన్లకు వెళుతూ.
ఆ కామాన్ని తట్టుకోలేక నీచమైన దుష్టమైన కార్యాలు చేసి
అదేవిధంగా ప్రభువ ఆయా కోలుకోలేని పరిస్థితుల్లో కుటుంబాలను ఏ విధంగా పోషించాలో, పెంచాలో, బిడ్డలను ఏ విధంగా చదివించాలో తెలియని పరిస్థితుల్లో ప్రభా సతమతం అవుతున్న కుటుంబాలు కూడా ఉంటున్నాయి.
ఆ కన్నటువంటి బిడ్డలను వదిలిపెట్టి వెళ్ళిపోయిన చాలా మంది నెరయలు పోతున్నారు.
ఉండడానికి ఇల్లు లేకుండా, తినడానికి ప్రభ తిండి లేకుండా, వేసుకోవడానికి దుస్తులు లేని పరిస్థితిలో కూడా ప్రభ నీ బిడ్డలు ఉంటుండగా యేసయ్యా నీ కృప ద్వారానే వారందరికీ మీరు సహాయమును దయచేసే దేవానికి వందనాలు.
అలా ఉంటున్నారు. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఒకవేళ తండ్రి ప్రేమ తన పిల్లలు ఒక తండ్రి అయినా మరుస్తాడేమో కానీ నేను నిన్ను మరువను.
అయ్యా సకాలంలో నిన్ను వెంబడించిన బిడ్డలను మీరు ఏ రోజు సిగ్గుపడనివ్వలేదు కనుక యేసయ్యా నిన్ను వెంబడిస్తూ నీ సన్నిధిలో సమస్తాన్ని అనుభవించగల కృపను దేవా మీరు అనుగ్రహించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుతూ ఉంటున్నాను.
గొప్ప దేవుడు బహుగా కలిగిన దేవుడు. నేను నిన్ను మరవను, చూడు నా రంకెముల ఎప్పుడు చకితముగా
పరిశుద్ధాత్మ దేవా నీకు వందనాలు. నీ కృప ద్వారానే ప్రభా ఇంకా ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్క మనుష్యుడు ప్రభా మీరు నిజమైనటువంటి దేవుడవని ఎరుగలి వలిక కలిగి ఉన్న మనోనేత్రములకు ప్రభ గ్రుడ్డితనము కలుగజేసి ప్రభువ నీ కృప ద్వారానే ఆ యొక్క గుడ్డితనాన్ని తీసివేసి దేవ మనోనేత్రములు తెరవబడాలి ప్రభు.
సర్వనాశనమైతాను. దేవుడు తన ప్రేమిస్తుంది. దేవుడు తన ప్రేమను చూపడానికి తనతో సహవాసము మార్గాన్ని సృష్టించాడు. ఒక మానవుని దేవుడు చేసినప్పుడు, ఆయన సృష్టించినప్పుడు శరీరము మాత్రమే కాక ఆ ప్రాణమును తన ఆత్మను ఇచ్చాడు.
సత్యాన్ని అసత్యమేంటో గ్రహించే వారిగా ప్రతి ఒక్కరు జ్ఞానవంతుల వలె ప్రభు నీ సన్నిధిలో నడుచుకునగల కృపను మీరు దయచేయండి. ఎంతోమంది యవ్వనులు త్రాగుడుకు బానిసలై ప్రభు, మత్తు పానీయాలకు బానిసలై ప్రభు ఆయా కుటుంబాలను పోషించుకోలేక ఇష్టానుసారంగా ప్రభువ లోకాన్ని దేశాన్ని పాడు చేస్తున్న స్థితిలో ఉంటుండగా యేసయ్య నీ కృప ద్వారానే వారికి కలిగి ఉన్న అలాంటి చెడ్డ తలంపులన్నిటిని మీరు మార్చివేసి యేసయ్య నీ రాజ్యములో బలమైనటువంటి స్థిరులుగా నిలబడగల కృపనే, అటు ధన్యతను అటు ఔన్నత్యమును ప్రేమను మీరు కనపరిచే విధముగా ఉండుటకు తండ్రి నీ కృప, నీ కనికరమును, నీ ఔన్నత్యమును ప్రభు మీరే దయచేయమని అడుగుతూ ఉంటున్నారు.
జీవ ఆత్మను కదా మనిషి జీవాత్మ. అది కాకుండా తన శరీరము దేవుని యొక్క స్వరూపమున మానవుని కలిగించుకున్నాడు. ఎంత గొప్ప దేవుడు దేవుని స్వరూపము. ఒక మానవునికి శరీరమే కాకుండా తన ఆత్మను ఇచ్చాడు. ఆత్మను ఎక్కడమే కాకుండా తన పోలిక చొప్పున మానవుని స్వరూపమున తన ఆత్మను కుమ్మరించాడు.
యేసయ్యా నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను. నువ్వే మంచి దేవుడు, విమోచకుడవు కనుక అయా నీ సన్నిధిని ప్రేమిస్తూ ప్రభు నీ సన్నిధిలో నడుస్తూ అనేకమైనటువంటి బలమైనటువంటి కార్యములను ప్రభు మీరు రుచి చూస్తూ నడిపిస్తున్న విధానమును బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం.
ఈ రాత్రి మనిషి మీద దేవునికున్న దేవుడు సర్వాధికారి.
ఓ పరిశుద్ధాత్మదేవ, నీవే కార్యములను చేయండి అయ్యా, నీవే కృపను చూపించండి.
భూమి మీద నీకున్న పరపతి, నీకున్న ఆస్తి, నీకున్న బలం,
నీ బలమైనటువంటి ఆత్మను ప్రభు మీరు దర్శించండి. ఆత్మ ద్వారానే కార్యములను మీరు చేసే దేవుడు కనుక విడవక ఎడబాయక నీతో నీ సన్నిధిలో ప్రభు నిరవరమైనటువంటి నీ వెలుగులో మేమందరము ప్రకాశించగల మనస్సును అటి తృష్ణను ప్రభు మీరే అనుగ్రహించమని అడుగుతా ఉంటున్నానయ్యా.
ఇవన్నీ కాదు. రెండు కూడా నీ శ్వాస కూడా
మీకు వందనాలు.
నువ్వు భూమి మీద ఉన్నంత కాలము నీవు
ప్రేమ నమ్మకం కలిగిన దేవానికి స్తోత్రం. అనేకమైనటువంటి ఆత్మ కార్యములను మీరు జరిగిస్తూ అయా నీ రాజ్యములో ప్రతి వారు నీవే నిజమైనటువంటి దేవుడవని గ్రహిస్తూ నీ రాజ్యము కొరకు స్థిరపడుతూ ప్రభువ నిత్యమైనటువంటి నీ వెలుగులో వారందరూ జీవించగల మనస్సును మీరే అనుగ్రహించమని అడుగుతూ ఉంటున్నారు.
తుది శ్వాస విడిచినంత వరకు దేవుడు ఎడబాయనటువంటి దేవుడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన కుమారుని ఇస్తే, ఈ రోజు నువ్వు ప్రేమిస్తున్నావు?
యేసయ్యా నీవే సహాయమును మీరు దయచండి.
మనం వేటిని ప్రేమిస్తున్నాం?
బలమైనటువంటి కార్యమును మా ఎడల మీరు చూపించండి.
దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం?
మైనటువంటి నీ కొరకు ప్రభువ మేము ప్రయాసపడాలి ప్రభువ.
దేనికి ఎక్కువ విలువనిస్తున్నాం? ఒకసారి ఆలోచన చేసుకోవాలి.
నీ రాజ్యములో మేమందరము స్థిరులుగా నిలబడాలి. సహాయమును మీరు దయచేయండి.
దేని గురించి నువ్వు అతిశయిస్తున్నావు?
అంత్య దినాల్లో ప్రభు ప్రతి ఒక్క మోకాలు నీ ఎదుట వంగాలి.
నీ అతిశయం ఏంటో దేవుని బట్టి.
ప్రతి నాలుక నేను స్తుతిస్తూ ప్రభు నీ ఔన్నత్యమును నీ ప్రేమను మరవక యుగ యుగముల వరకు నీ సన్నిధిలో దాచి నడిచే కృపను మీరు అనుగ్రహించమని అడుగుతూ ఉంటున్నాం.
దేవుడు యెహోవా ఎందుకు అర్థం చేసుకొని
అదేవిధంగా దానియేలు బ్రదర్ని మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభు జాండీస్ చేత
ప్రపంచ లోకంలో ఉన్న ప్రజలంతా సాతానుగాడి ఊబిలో, సాతానుగాడి చిక్కులో పడిపోతారేమో అనే ఆలోచన చేసి
ప్రభు అప్పుల సమస్యల చేత ప్రభు కిడ్నీ ప్రాబ్లము చేత ఆ బిడ్డ బాధపడుతూ ఉంటుండగా నీవే సంపూర్ణమైనటువంటి ఆరోగ్యమును శక్తిని బలమును మీరు దయచేసి అప్పుల సమస్యల నుంచి మీరు విడిపించి దేవ మంచి ఆరోగ్యమును శక్తిని బలమును మీరు అనుగ్రహించి అదేవిధంగా జకై బ్రదర్ కూడా వివాహము కొరకు ఎదురు చూస్తూ ఉంటున్నాడయ్యా, ఉద్యోగము కొరకు ఎదురు చూస్తూ ఉంటున్నాడు.
నీ కొరకు కాలకొరకు ఏకైక కుమారుని భూమి మీదకి పంపించి ఎన్నో శ్రమలను అనుభవించి నీ నామము దాన్ని అన్నిటి కొరకు కాదు, 10 ఆజ్ఞలను పాటించడానికి కొరకు కాదు, కానీ 7 ఆజ్ఞలను పాటించమంటే ఆ 2 ఆజ్ఞలను మనము చేయగలిగిన స్థితిలో ఉన్నామా?
జకై బ్రదర్ గారు ఎంతోమంది ఉద్యోగాల కొరకు వేచి చూస్తూ ఉంటున్నారు ప్రభు. వివాహములు జరగక కూడా ఎంతోమంది ఎదురు చూస్తున్న బిడ్డలు ఉంటున్నారు.
రెండే రెండు ఆజ్ఞలు, ప్రేమించు తన దేవుడైన యెహోవాను ప్రేమించాలని.
వారి జీవితంలో మీరే కార్యములను మీరు జరిగించి నీ సన్నిధిలో ప్రభు ప్రశాంతమైనటువంటి జీవితాన్ని, సంతోషకరమైనటువంటి జీవితాన్ని ప్రభువ అయా వారిని అందు కనపరుచుటకు దేవాని కృపను కనికరమును మీరు చూపించి తండ్రి నీ నామానికి
ఎంతమందికి సాధ్యమవుతుంది? ఎంతమంది మనం ప్రేమిస్తున్నాం? నీ శత్రువుని ప్రేమించే ఆ హక్కు మనకుందా? లేదు. ఎందుకు లేదంటావు?
దేవుని ప్రేమ మనలో లేదు.
మహిమ తెచ్చుకోమని అడుగుతూ ఉంటున్నాం.
ఆ ప్రేమను మనము తెలుసుకోగలిగితే
యేసయ్యా, నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఈ రాత్రికాల సమయంలో
ఖచ్చితంగా మనం ప్రేమించగలుగుతాం.
మేము చేస్తున్న ప్రతి ప్రార్థనను మీరు ఆలకించే దేవుడవై ఉంటున్నావు కనుక విడువక ఎడబాయక నీ సన్నిధిని మేము అనుభవిస్తూ నీ రాజ్యములో స్థిరులుగా ప్రభా, నిత్యమైనటువంటి నీ వెలుగులో ప్రకాశిస్తూ ప్రభా, నీ నమ్మకమైనటువంటి రాజ్యము కొరకు ఫలభరితమైనటువంటి జీవితాలు జీవిస్తూ ప్రభు, విడువక నీతో సహవాసము కలిగి ప్రభా, నిత్యమైనటువంటి నీ వెలుగులో ప్రకాశించగల కృపను అటు ధన్యతను మీరు అనుగ్రహించమని అడుగుతూ ఉంటున్నాను.
కాబట్టి ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, సమస్తము ఎడబాసిన నేను మాత్రము నిన్నెప్పుడు విడువను, ఎడబాయను. ఇది ఎప్పుడు సాధ్యమవుతుందంటే మనము దేవుని ఎడల ఆయన అడుగు జాడలో మనం నడిచినప్పుడే ఇది సాధ్యమవుతుంది.
యేసయ్యా, నీ కృపను చూపించండి. మా సహోదరులు సహోదరులు పెట్టిన ప్రార్థనా అంశములను బట్టి మరొకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా.
క్రీస్తుని పోలి మనము నడిచినప్పుడు మనకి ఇది అసాధ్యమైనటువంటి కార్యం కాదు,
నీ కృపలోనే అదే విధముగా ప్రభా,
వెరీ ఈజీ, సాధ్యమైన పని.
వారి చుట్టూ కూడా నీ కృపను కాపుదలను భద్రతను ఉంచండి దేవా.
జాగ్రత్తగా మనం పరిశీలన చేసినట్లయితే దేవుడు భూమి మీద దేవుడు మనల్ని ప్రేమించినట్లుగా అయితే ఆ ప్రేమను కాదని, ఆ ప్రేమను కాదని, ఆ ప్రేమనే మనం లెక్క చేయకుండా ఎన్నో విధాలైన ప్రేమలో మనం పడి దేవుని మర్చిపోతూ ఉన్నాం.
వారు చేస్తున్న వారు ఏ ఉద్దేశముల చేత ప్రభు నీ సన్నిధిలో ఆశగొని ఉంటున్నారు, ఆశగొనిన ప్రాణమును మీరు తృప్తిపరచే దేవుడు నీవై ఉంటున్నావు కనుక వారి చుట్టూ నీ ప్రత్యేకమైనటువంటి కృపను కాపుదలను ఉంచండి అయ్యా. వారు చేస్తున్న ప్రతి పనిని మీరు ఆశీర్వదించండి అయ్యా. ఏ పని అయితే చేస్తూ ఉంటున్నారో వారి ప్రయాణాల్లో మీరు తోడు నీడగా ఉండండి ప్రభా.
నడిచి విచ్చలవిడిగా జీవిస్తున్నటువంటి ఈ యొక్క క్రియలలో ఖచ్చితంగా సాధ్యమైనటువంటి పని కాదు.
నిజముగా తండ్రి, ఈ రోజుల్లో ఎంతోమంది ప్రభా యాక్సిడెంట్ల విషయంలో మరణిస్తూ వస్తూ ఉంటున్నారు ప్రభా.
పక్కకు నడిపించడం మనం చేయపోతాం.
మా సహోదరులకు ప్రభా ఎలాంటి ఇరుకులు ఇబ్బందులు కలగకుండానట్లు ఎప్పుడు ప్రభు నీ సన్నిధిలో శాంతి సమాధానము చేత ప్రభు అయ్యా నడవడానికి నీ కృపను నీ కనికరమును మీరు దయచేయమని అడుగుతూ ఉంటున్నాను.
దేవునికి అవమానం కనుక దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు, ఎంతగా ప్రేమిస్తున్నాడు, ఎంతగా ప్రేమిస్తున్నాడంటే నేను ఎడల నా ఎడల ఖచ్చితంగా ఆయనకు ఒక ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళిక కొరకు మనం ప్రార్థన చేయాలి.
పరిశుద్ధాత్మ దేవ, నీ కృపను చూపించండి.
ఆ ప్రణాళికను మనము కనిపెట్టాలి.
నిత్యమైనటువంటి నీ వెలుగులు ప్రభు ప్రతి వారు నీ అడుగు జాడల్లో నీ ప్రేమను కనపరుస్తూ ప్రభు నీ ఆరోగ్యకరమైనటువంటి రేఖల కింద దాచి భద్రపరుస్తూ ప్రభు నీ రాజ్యంలో నిలవబడగల కృపను మీరు అనుగ్రహించమని అడుగుతూ ఉంటున్నాను.
ఆ ప్రణాళికను మనం కనిపెట్టినప్పుడే మనకు ఖచ్చితమైన జవాబును పొందుతాము. ఉన్నతమైన సాధ్యము మనం తీసుకుంటాం. కాబట్టి ప్రేమ గొప్పది, దేవుని ప్రేమించే వారికి మనం ఎల్లప్పుడూ ఉండాలి.
యేసయ్యా, నీ కృపను నీ కనికరమును ప్రభా దయచేసి నీ రాజ్యంలో స్థిరమైనటువంటి వారి వలె నివాసము చేయుటకు నీ కృపను చూపించండి.
దేవుని ప్రేమ ఎంత గొప్పదో తెలుసా? ఒక అద్భుతమైన విధానం.
బలమైన దుర్గమా, నీకు స్తోత్రములు. ఇంకా నీ కుమారులు నీ కుమార్తెలు ఏ ఉద్దేశములు కలిగి ప్రభు ప్రార్థన రిక్వెస్టులు ఇచ్చి ఉంటున్నారు ప్రభువ, అయా ప్రతి ప్రార్థనను ప్రభు మీ నామములో మీరు జ్ఞాపకం చేసుకొని అయా తగిన కాలమందు వారందరికీ జవాబును మీరే దయచేయమని.
ఆయన మన కొరకు ప్రేమను త్యాగం చేసి తన శరీరమును తన దేహమును త్యాగం చేసినటువంటి దేవుని ప్రేమ. మనము దేవుని కొరకు ఏమాత్రం ఆలోచన చేయాలి.
పరిశుద్ధాత్మ దేవ, నీ కృపలో దేవ వారికి కలిగిన ప్రతి ఇరుకును ఇబ్బందును ప్రభు, ప్రతి సమస్యలన్నిటిని మీ నామంలో తీసివేసి దేవా నిత్యమైనటువంటి నీ కృప ద్వారా మీరు సహాయమును మీరు దయచే బలమైనటువంటి కార్యము చేయు మా దేవానికి స్తోత్రము.
కాబట్టి ఈ రాత్రికాల సమయంలో చాలా గొప్ప సమయంలో ఉన్నాము. దేవుడు అంటున్న మాట, దేవుడు పాపిష్టి మనిషి కొరకు భూమి మీదకి వచ్చాడు.
నీవే నీ కృపలో ప్రభు. అదేవిధంగా మహేష్ గారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి.
పాపములో పడిపోతే ఈ సృష్టిలో
వారు చేస్తున్న ప్రతి కృపను ప్రభు తండ్రి, వారు చేస్తున్న ప్రతి పనిని మీరు ఆశీర్వదించి యేసయ్యా నీకు స్తోత్రములు.
ఏ విలువ మనకు లేదు.
నీ కృపలో ప్రభు సహాయమును మీరు దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోండి.
లేవికాండము 26:12 ఒక మాట అన్నాడు దేవుడు దేవుని బిడ్డ.
బ్రదర్ శివ గారిని కూడా మీరు ప్రత్యేకంగా దర్శించండి అయ్యా.
లేవికాండము 26:12,
వారు చేస్తున్న ప్రతి పనిని మీరు ఆశీర్వదించి దేవా నిత్యమైనటువంటి నీ వెలుగులో వారందరూ జీవించగల కృపను అట్టి ధన్యతను మీరే దయచేయమని అడుగుతూ ఉంటున్నా.
లేవియ కాండము 26:12
తన చుట్టూ తన కుటుంబము చుట్టూ కూడా నీ ప్రత్యేకమైనటువంటి కృపను ఉంచండి. ఏ ఉద్యోగం అయితే ఏ పని అయితే చేస్తూ ఉంటున్నాడు ప్రభా, పనిలో ప్రభా నమ్మకంగా యథార్థంగా జీవిస్తూ ప్రభా అనేకులకు ఆశీర్వాదకరమైనటువంటి జీవితం నీడలు కనపరిచే విధముగా ఉండుటకు దేవాని కృపను కనికరమును మీరు అనుగ్రహించమని అడుగుతూ ఉంటున్నాను.
చదవండి. రైట్, అదే చదవండి.
పరిశుద్ధాత్మదేవి రాత్రికాల సమయంలో ప్రభా అయ్యా మేమందరము చేస్తున్న ప్రతి ప్రార్థనను మీరు ఆలకించే దేవుడవు నీవు అయింటున్నావు కనుక నీ సన్నిధిలో మేమందరము జీవించగల కృపను ధన్యతను ప్రభా మీరు అనుగ్రహించమని అడుగుతూ ఉంటున్నాను. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. నీ కృపలోనే ప్రభు మేమందరము అనేకమైనటువంటి విషయములను గూర్చి విధముగా ప్రార్థన విజ్ఞాపనలు
పలుకులను పలికి వీరిని నిర్మూలన చేశాడు. చూడండి, రైట్, కాని పలుకులను పలికి
చేస్తూ ఉంటున్నాము కనుక నీ సన్నిధిలో మా ప్రార్థనలన్నిటిని మీరు ఆలకించి దేవా నిత్యమైనటువంటి నీ వెలుగులో ప్రకాశింపచేస్తూ దేవా నీ రాజ్యంలో స్థిరులుగా నిలబడగల కృపను ధన్యతను మీరే దయచే.
మీరు నన్ను ప్రజలై ఉందురు, నేను మీ దేవుడనై ఉన్నాను.
అదేవిధముగా ప్రభు నీ కృపలోనే సుదర్శన్ బ్రదర్ను కూడా మీరు ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకొని వారి చుట్టూ కూడా ప్రభా నీ కృపను కాపుదలను భద్రత నుంచి వారు చేస్తున్న ప్రతి పనిని మీరు ఆశీర్వదించమని అడుగుతూ ఉంటున్నాను.
మీ కాని పలుకులు అనగా సాతాను గారి యొక్క పలుకులు, పాపములనే ఆ కాడిలో నీవు కూరుకుపోయినప్పుడు వాటిని నేను తెంపివేశాను.
ఉదయ్ గారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా.
మానవుడు పాపంలో పడిపోతే సర్వ సృష్టిలో ఒక్క నోటి మాట చేత దేవుడు చేసిన దేవుడు
నీ కృపలో అయా వారి చుట్టూ కూడా వారి కుటుంబము చుట్టూ వారు చేస్తున్న ప్రతి పనిని మీరు ఆశీర్వదించి నిత్యమైనటువంటి నీ కృపలో ఎదిగి వర్ధిల్లే కృపను మీరే అనుగ్రహించమని అడుగుతూ ఉంటున్నాను.
ఒక్క నోటి మాటతోనే సర్వ పాపములన్నిటిని కూడా
యేసయ్యా నీవే సహాయమును మీరు దయచేసి ప్రభా నిత్యమైనటువంటి నీ కృప ద్వారానే ప్రభా
రక్షించినటువంటి దేవుడు. దేవుడే స్వయంగా రక్షించుటకు మన కొరకు సర్వలోకాన్ని విడిచి ఈ భూమికి దిగి వచ్చిన దేవుడు.
నీవే నిత్యమైనటువంటి నీ వెలుగులో ప్రకాశిస్తూ నీ రాజ్యము కొరకు ప్రభా స్థిరులుగా నమ్మకమైనటువంటి వారిలా ఉండుటకు దేవా నీ కృపను నీ కనికరమును మీరు చూపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ అయ్యా మేము చేస్తున్న ప్రతి ప్రార్థనను మీరు ఆలకించి ప్రభా తగిన కాలమందు మీరే జవాబును దయచేస్తారని నమ్ముతూ విశ్వసిస్తూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.
కాబట్టి ఆయన ప్రేమ చాలా గొప్పది. ఆ యొక్క సాతాను గారి ఊబిలో నుంచి ఆ పలుకులను మనం తెంపివేశాడట. ఆయన ఒక అద్భుతమైన మార్గంలో మనల్ని నడిపిస్తాడట. ఆ నడిపించేటటువంటి దేవుడు మనకు ఉండగా మనం ఇంకా సాతాను గారిని భయపడతాం.
Praise the lord. ఈ సమయంలో చేసిన ప్రతి ప్రార్థన దేవుడు ఆలకించులాగున దేవునికి సమస్త మహిమ ప్రభావములు యుగ యుగములు చెల్లునుగాక.
ఒక రాజు తన కుమారుడితో కలిసి ఒక నదిలో ఒక ఓడ మీద షికారుకు వెళ్ళాడట.
ఇంతవరకు దాకా దేవుడు మన సహోదరులు ఎంతోమంది ప్రార్థన అవసరతలు పెట్టి ఉంటున్నారు కాబట్టి వారి ప్రార్థనలన్నీ దేవుడు విన్నాడని మనము నమ్ముదాం.
ఆ రాజకుమారుడు కాలు జారి నదిలో పడిపోయాడట. ఈ కథ మనందరికీ తెలుసు.
కాబట్టి ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని మనము చూసుకుందాం.
ఆ రాజకుమారుణ్ణి కాపాడడానికి, రక్షించడానికి ఓడలో అనేక మంది
మత్తయి సువార్త
ప్రయత్నాలు చేశారంట. అక్కడ ఆ అనేక మంది రాజకుమారుని రక్షించడానికి ఎంతో ప్రయత్నాలు తాపత్రయపడుతూ ఉన్నారు.
6వ అధ్యాయము 23వ వచనాన్ని చూసినట్లయితే, మత్తయి సువార్త
కానీ సహవాసం ఎవరు చేయట్లేదంట.
6వ అధ్యాయము 23వ వచనాన్ని మనం గమనించినట్లయితే, నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటిమయమై ఉండును, నీలోనున్న వెలుగు చీకటి అయి ఉండిన ఎడల ఆ చీకటి ఎంతో గొప్పది.
ఎందుకంటే మేము పడిపోతాం, మేమేమైపోతామో, మేమేమైపోతామో. ఆ సహవాసము చేయలేకపోతే ఒంటరిగా తన తండ్రి కాబట్టి, తన కన్న తండ్రి కాబట్టి ఆ రాజుగారే, ఆ రాజే ఆ నదిలోనికి వెళ్ళి,
ఈ వాక్యాన్ని మనము చూసినట్లయితే, నీ దేహమునకు కన్నే కనుక నీ కన్నును తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును.
ఆ నదిలోనికి దూకి ప్రాణానికి తెగించి సహితం ఆ కుమారుని రక్షించగలిగాడు.
నీ కన్నే చెడినదైతే నీ దేహమంతయు చీకటిమయమై ఉండును.
కారణం తెలుసా? ప్రేమ. కుమారుడికి కుమారుని మీద తండ్రికున్నటువంటి ప్రేమ లాంటిది.
నీలోనున్న వెలుగు చీకటి అయి ఉండిన ఎడల ఆ చీకటి ఎంతో గొప్పది.
చాలా మంది దుంకుతున్నారు, ఆ యొక్క ఓడలో ఉన్నారు, ఆ పడవలో ఉన్నారు, సహాయం ఉన్నారు, కానీ ఆ సహవాసం ఎవరు చేయట్లేదు, మేము చచ్చిపోతామేమో.
ఒక జీవితానికి కావలసిన చక్కటి వాక్యాన్ని ఇక్కడ మత్తయి సువార్తలో యేసుక్రీస్తు వారు మన కొరకు, నీ కొరకు, నా కొరకు చక్కగా పొందుపరిచి ఉన్నాడు.
కానీ తండ్రి మాత్రము తన ప్రాణమును లెక్క చేయకుండా నదిలోనికి దూకి తన కుమారుని కాపాడింది.
దేనిని మనము కాపాడుకుంటే మన శరీరాన్ని మనము కాపాడుకోగలుగుతాము అన్న ఒక ఉద్దేశము ఏంటి అంటే, మన దేహానికి ఏది ముఖ్యమైనది అని మనం గమనించినట్లయితే కన్ను.
కారణం తెలుసా? ఆ తండ్రికి కుమారుని మీద ఉన్న ప్రేమ. 2000 సంవత్సరాల క్రితము
ఆ యొక్క కన్ను నువ్వు ఏదైతే చూస్తావో ఆ యొక్క కన్ను నువ్వు తేటగా చూసినట్లయితే, లేక మంచి ఉద్దేశము చేత చూసినట్లయితే, నీ కన్ను ఏ విధమైనటువంటి ఆలోచన చేత చూస్తుందో నీ దేహము కూడా అదే విధముగా ఉంటుందని దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంటుంది.
నిన్ను నన్ను ప్రేమించిన దేవుడు ఆ నదిలో అనగా పాపిష్టి లోకంలో పడిపోయిన మనకు ఆయన స్వయంగా నదిలోనికి దూకినట్లుగా ఈ లోకంలోనికి ఆయన దిగి వచ్చాడు, నిన్ను నన్ను రక్షించాడు.
మనిషి కన్ను ఒక దేహములో ఉంటున్న యొక్క కన్ను, నువ్వు మంచి చేస్తే నీ శరీరము మంచి క్రియలకు అలవాటు పడుతూ ఉంటుంది.
సాతాను గారి కుట్రలోంచి కారణము నీ మీద నా మీద ఉన్నటువంటి ప్రేమ. ఆ ప్రేమను ఈరోజు మనము
నువ్వు చెడు చూస్తే చెడు క్రియలకు నీ యొక్క శరీరము అలవాటు పడుతూ ఉంది.
ఎంతమంది ఆయన ప్రేమను మనం అంగీకరిస్తున్నాం?
నువ్వు ఏదైతే చేస్తావో దానిని, నీ కన్ను ద్వారా ఏదైతే చూస్తావో దానిని చేయాలి అనుకుంటావు, ఏదైతే చేస్తావో దానిని అనుభవించాలనుకుంటావు, ఏదైతే అనుభవిస్తావో దానికి బానిస అయిపోతావు అని దేవుని మాటలు తెలియచేస్తూ ఉంటుంది.
సర్వశక్తి గల దేవుడు ఆ ఒక్క మాట చేత ఈ పాపులందరినీ రక్షించడానికి సమర్థుడై ఆ సమర్థుడై ఉండి కూడా అట్లు రక్షింపక తానే మానవ అవతారం ఎత్తి భూమి మీదకి వచ్చాడు ఆయన.
కాబట్టి మనము చూసే ప్రతిదీ కూడా బహు జాగ్రత్తగా, లేక బహు స్పష్టమైనదిగా, లేక బహు పరిశుద్ధమైనదిగా మంచి వాటిని మనము ఈ లోకములో చూసేవారిగా ఉండాలి.
అందుకే దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ప్రేమించిన దేవుడు నిన్ను నన్ను ప్రతిదినము రక్షిస్తున్నాడు.
నువ్వేదైతే చూస్తావో దానిని బట్టి నీ జీవిత విధానం ఏంటో కరెక్ట్గా మనము చెప్పగలం.
రక్షించడానికి ఆయన సమర్థుడుగా ఉన్నాడు. ఈరోజు మనం సజీవ లెక్కలో ఉన్నామంటే కేవలం ఆయన కృప,
నువ్వు ఒక వ్యక్తిని మోహపు చూపుల చేత చూస్తావా, నీ స్వభావం ఏంటో అప్పుడే ఎదుటివారు చెప్పగలరు నువ్వు ఎలాంటి స్వభావము చేత నింపబడి ఉన్నావో.
ఆయన కాపుదల, ఆయన భద్రత. నేను నీవు అనుకుంటున్నావు
ఒకవేళ ఒక కామము చేత నువ్వు నింపబడ్డావా,
నా
నీ కంటి చూపు ద్వారానే నీ స్వభావం ఏంటో, నీ ప్రవర్తన ఏంటో గ్రహించగల మనస్తత్వం ఇక్కడ ఇప్పుడు ఉంటున్న రోజుల్లో బహుబలంగా ఉంటుంది. కాబట్టి నిజముగా దేవుడు ఈ యొక్క అంత్య దినాల్లో నీ యొక్క కన్ను ఏ విధముగా కాపాడుకోవాలో దేవుడు ముందుగానే రాసి ఉంచారండి. ఎందుకంటే ఇప్పుడున్న రోజుల్లో ఎంతోమంది యవ్వనస్తులు ఫోన్కి అడిక్ట్ అయ్యి ఆ ఫోనులో చెడ్డ వాటిని చూస్తూ వారి జీవితాలను నాశనం చేసుకుంటున్న వారిని మనము కోకొల్లలుగా చూస్తూ ఉంటున్నాం కదా. మంచి వాటికి ప్రాధాన్యతను చాలా తక్కువగా ఇస్తూ చెడ్డ వాటికి ప్రాధాన్యతనిస్తున్న యవ్వన బిడ్డలు లేక యవ్వన స్త్రీలు, ఒక వయసులో ఉంటున్న స్త్రీలు, వయసులో ఉంటున్న పురుషులను కూడా మనం గమనిస్తూ ఉంటున్నాం కదా. ఆ యొక్క ఫోన్ ఎడిక్ట్ ద్వారా నువ్వేదైతే చూస్తూ ఉంటున్నావో దానిని చేయాలి, చేయాలి అన్న నీవు అనుభవించాలి. అనుభవించినప్పుడు నీ యొక్క శరీరము అపవిత్రపరచబడుతూ ఉంది. ఆ యొక్క అపవిత్రత వలన వచ్చేది నీ యొక్క శరీరానికి రోగము తప్ప వేరేది ఏమీ ఉండదు కదా. ఎగ్జాంపుల్, మనము ఒక త్రాగుడుకు ఒక వ్యక్తి బానిస అయిపోతే ఆ యొక్క త్రాగుడు వల్ల ఆ యొక్క వ్యక్తికి ఎలాంటి క్రియలు జరుగుతవి? లోపల ఉన్న ఆ యొక్క శరీరంలో ఉంటున్న ప్రతి అవయవము పాడైపోతూ ఉంటుంది. అది పాడైపోతా కూడా ఆ యొక్క వ్యక్తి దానిని ఆస్వాదిస్తూ జుర్రుతూ అందులో గడిపేస్తున్న వారు చాలామంది ఉంటారు కదా. నిజముగా దేవుడు ముందుగానే తన బిడ్డలను ప్రేమించాడు కనుకే, ఇగో ఈ విధముగా నువ్వు కాపాడుకో, నీ యొక్క శరీరాన్ని నువ్వు కాపాడుకున్న ఎడల నీ యొక్క దేహమంతయు అది వెలుగుకరంగా ఉంటుంది. ఒకవేళ నువ్వు తేటగా లేకపోతే, నీ కన్ను చీకటిగా, ఒకవేళ చీకటి సంబంధమైనటువంటి కార్యములను జరిగించినట్లయితే నీ దేహమంతయు చీకటిమయమై ఉంటుంది. అప్పుడు నీకు ప్రయోజనం ఏమిటి? అప్పుడు నీకు విలువ ఉంటుందా? చీకటిగా ఉంటే అప్పుడు నీకు విలువ ఇచ్చేవారిగా ఉంటారా అని దేవుడు మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు. నిజముగా ఒక శరీరము, నిజముగా శరీరము దేహమునకు కన్ను అయినప్పుడు ఆ దేహమంతయు కాపాడబడాలి అంటే మన కన్ను తేటగా ఉండాలి, మనం చూసే చూపు తేటగా ఉండాలి, మనము చదివే చదువు తేటగా ఉండాలి, మనం నడిచే నడక తేటగా ఉండాలి కదా. నిజముగా ఎక్కడైతే నువ్వు నీ చూపులను పడగొట్టుకుంటావో అక్కడ నువ్వు పడిపోతావు. ఆ పడిపోయిన జీవితము నుంచి ఏం జరుగుతూ ఉంటుంది? చీకటి సంబంధమైనటువంటి కార్యములు నీ శరీరానికి లేక నీ దేహానికి అంటుకున్నప్పుడు ఆ యొక్క చీకటి సంబంధమైనటువంటి కార్యముల వల్ల వచ్చే జీతము ఏంటి? మరణము.
చివరి దినాల్లో మనం ఉన్నాం, అంత్య దినాల్లో ఉన్నాం.
కాబట్టి ఈ రోజుల్లో నిజముగా మరణానికి భయపడుతున్న వారు లేనేలేరు.
మహాఘోరమైన దినములు రాబోతున్నాయి.
ఉన్న కొద్ది రోజులు తాగుతూ తిరుగుతూ ఎంజాయ్ చేయాలి, మరణము వచ్చినప్పుడు మరణించాలి
ఆ వేడ్రములతో గర్జించు సింహము వలె దేవుడు ఎంతగానో
అని అనుకుంటున్న వారు చాలామంది ఉంటున్నారు.
ఎంత దేవుడు వస్తున్నాడో అంతకు రెట్టింపు గర్జనతో సాతాను వస్తున్నాడు మన మీదకి.
కానీ దేవుడు ఒక మాట మాట్లాడుతూ ఉంటున్నాడు, నేను నిన్ను ఒక ఉద్దేశమైనటువంటి, నేను ఒక ఉన్నతమైనటువంటి తలంపు చేత ఈ యొక్క భూమి మీదకి నిన్ను పంపించాను.
ఆ గర్జన మనం పట్టించుకోవద్దు, భయపడకూడదు, భయపడక దిగులు పడక ఉంటున్నట్లయితే దేవుడు నువ్వు ప్రేమిస్తూ అనేకులను చింత చేరుస్తూ వెళ్ళగలిగితే ఖచ్చితంగా దేవుడు మన పక్షముగా యుద్ధం చేస్తాడు.
కానీ నువ్వేం చేస్తూ ఉంటున్నావు? నా యొక్క ఆలోచనను నెరవేర్చేవాడిగా, నా ఆలోచనను నెరవేర్చే దానినిగా నువ్వు లేదు, కానీ నీ ఇష్టానుసారమైనటువంటి ఆలోచనల చేత, తలంపుల చేత నువ్వు బ్రతుకుతూ ఉంటున్నావు.
ఆ యుద్ధంలో సాతాన్ని అందరూ తొక్కి మనకు విజయాన్ని ఇస్తాడు.
కాబట్టి దేవుడు నిన్ను చూస్తూ తన మనస్సును ఎంతగానో బాధ పెట్టుకుంటున్నట్టుగా మనము గమనించవచ్చు.
ఆ విజయము మనం పొందుకోవాలంటే ఖచ్చితంగా దేవుణ్ణి మనము ప్రేమించాలి.
కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నేటి వరకు నీ యొక్క కన్ను లేక నీ చూపులు బాగలేవేమో.
దేవుణ్ణి ప్రేమించగలిగితేనే సాటి మనిషిని మనం ప్రేమించగలుగుతాం. కనిపించే మనిషిని ప్రేమించకుండా కనిపించని దేవుణ్ణి ప్రేమిస్తాడు
ఎదుటి వారిని చూసే స్వభావము లేక ఒక సహోదరిని చూస్తే నీ యొక్క స్వభావము అంతయు మోహపు చూపుల చేత లేక పాపపు తలంపుల్లోకి వెళ్ళిపోతూ ఉంటుందేమో.
అని ఒక కవి రాశాడట. నీ పక్కన చుట్టూ తిరుగుతున్నటువంటి ప్రతిదినం నీ పక్కన ఉన్నటువంటి ఒక మనిషినే నువ్వు ప్రేమించకపోతే
ఒకసారిగా నిన్ను నీవు పరిశీలన చేసుకోవాలి. ఒక సహోదరిని చూసినప్పుడు నీ కుటుంబీకులతో సహా నీ కుటుంబాన్ని ఏ విధముగా చూస్తావో వారిని కూడా అదే స్వభావము కలిగి జీవించాలి.
కనిపించినటువంటి దేవుణ్ణి నువ్వు ప్రేమిస్తున్నావు అని రుజువైంది. దేవుడు ప్రేమిస్తున్నాడని ఒక రుజువు ఇచ్చాడు. ఒక అద్భుతంగా ఆయన ఒక రుజువుగా కనపరిచాడు.
అదే దేవుడు చూపిస్తున్న ప్రేమ.
తన కళ్ళకు కట్టినట్టుగా చూపించాడు.
నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అన్న మాట నిజముగా నీ కుటుంబీకులను నువ్వే విధంగా ప్రేమించుకుంటావో, నీ తల్లిని, నీ అక్కను, నీ చెల్లిని, నీ సహోదరులను నువ్వు ఏ విధంగా ప్రేమిస్తావో ఎదుటి వారిని కూడా అదే స్వభావము కలిగి ప్రేమించడమే నిన్ను వలె నీ పొరుగు వారిని కూడా నిన్ను నీవు నీ జీవితానికి ఎలా చూసుకుంటావో అదే విధముగా ఎదుటి వారి ప్రేమను కూడా, ఎదుటి వారిని కూడా నువ్వు అదే స్వభావము కలిగి జీవించాలి అని దేవుని మాటలు తెలియజేస్తూ ఉంటున్నాయి.
మరి నువ్వు దేవుని ప్రేమిస్తున్నావని, మనం దేవుని ప్రేమిస్తున్నామని అనేకులు ఉంటూ ఉంటున్నారు. దేవుని దగ్గర సాక్ష్యం ఉంది. ఆ సాక్ష్యం కనపరచాలి. నిన్ను నన్ను బట్టి అనేకులు సాక్ష్యం చెప్పాలి మనం విషయంలో. అనేకులను ప్రేమిస్తాడు. ప్రేమను దాటాలి. పాపిష్టి కనపడని మనకు వద్దే వద్దు. దేవుని ప్రేమను కనపరచాలి. ఆ ప్రేమలో మనం ముందుకు వెళ్ళగలగాలి.
కానీ ఈ లోకంలో చూస్తే బహుఘోరమైనటువంటి పరిస్థితులు.
అట్టి ప్రేమను మనమందరము దేవుని వారిగా మొట్టమొదటిగా ఉండగలిగితే చుట్టుపక్క ఉన్న వారందరినీ, అనేకులను కూడా ఎవరి ఈజీగా మనం ప్రేమించగలం.
ఒక అమ్మాయి బయటికి వెళ్తే సేఫ్గా వస్తుందా రాలేదా అని పరిస్థితిలో ఉంటున్నారు. అబ్బాయిలు కూడా అలాగే ఉంటున్నారు. కాబట్టి దేవుని నువ్వు ఎప్పుడైతే నమ్ముకొని ఉంటావో ఖచ్చితంగా సహోదర ప్రేమ, తల్లి ప్రేమను నువ్వు ఎలా కనపరచవలసి ఉందో ఆ విధమైనటువంటి కనపరిచే జీవితము నీకు దేవుడు అనుగ్రహిస్తా.
ఆ ప్రేమను మనం పొందుకోవాలి. అట్టి కృపను అట్టి ధన్యతను దేవుడు మనకు కూడా అనుగ్రహించునుగాక. దేవుని వాక్యము దేవుడు ఆశీర్వదించును గాక.
కాబట్టి నీ దేహమునకు దీపము కన్నే కనుక ఆ యొక్క కన్ను నువ్వు జాగ్రత్తగా ఉంచుకుంటే నీ దేహమంతయు జాగ్రత్తగా ఉంచబడుతుంది.
హల్లెలూయా. స్తోత్రం.
ఆ కన్నునే నువ్వు ఒకవేళ పెరికి వేసుకున్నట్లయితే, ఆ కన్నునే నువ్వు దూరము పెట్టుకున్నట్లయితే.
రైట్, అందరికి వందనాలు. Praise the Lord. చివరిగా ప్రార్థన, ఎవరైనా ఒకరు ప్రార్థన చేయండి అమ్మా. విన్న వాక్యం.